సో ఫైనల్గా ఏందనంటే వీళ్ళందరూ చిన్న చిన్న యూట్యూబర్లకి ఇన్స్పిరేషన్గా ఉన్నవాళ్ళు మంచి చేసి చిన్న యూట్యూబర్ని పైకి తీసుకురావాలి, లేకపోతే వాళ్ళకి ఒక మంచి సందేహాన్ని ఇవ్వాలి, మంచి వార్తనివ్వాలని చెప్పేసి అనుకోకుండా ఇట్లాంటి బెట్టింగ్ యాప్లని చేసి ఆ మీరు ఇది చేయండి, మీరు అది చేయండి, తొందరగా పైకి వస్తారు, ఎక్కువ సంపాదిస్తారు అని చెప్పేసి ఇట్లాంటి చిల్లర పూకు ఆ బెట్టింగ్ యాప్లు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రమోట్ చేసుకుంటూ చిన్న యూట్యూబర్లకి ఇట్లాంటి సందేహాలు ఇవ్వడం వల్ల వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు కూడా ఇప్పుడు ప్రతి ఒక్కడు సుఖానికి అలవాటు పడ్డాడు, కష్టం పని చేయలేవాడు. సో అదే విధంగా ఈ వీడియోలు చేసి యూట్యూబ్లలో అప్లోడ్ చేయడం అనేది సుఖమైన పని, ఇంట్లో కూర్చొని చేసే పని కాబట్టి ప్రతి ఒక్కడు యూట్యూబ్ క్రియేట్ చేయడం, అటో ఇటో తిరిగి ఆ నాలుగైదు వీడియోలు ఒక మంచి వీడియోలు చేసి ఒక రెండు మూడు వేల మంది సబ్స్క్రైబర్స్ని పెంచుకోవడం, లేకపోతే వాళ్ళని అడిగి సబ్స్క్రైబ్ చేయించుకొని రాబట్టడం జరుగుతుంది. వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారు, పైసలు ఇప్పుడు బెట్టింగ్ యాప్లు అంటే ఒక యాప్కి ఇప్పుడు రెండు లక్షలు మూడు లక్షలు అని అంటే.